Hi friends, antique hand channel స్వాగతం. ముందైతే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అరుదైన విలువైన వస్తువులను మీకు చూపించడం కోసం antique hand ఛానల్ని చెక్ చేయండి. అలాగే ఛానల్లోని ప్లేలిస్ట్ని ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి అప్పట్లో మంచినీళ్ళలో గుండిగా లేదా గంగాళం దాంట్లో కాళ్ళు కడుక్కోవడానికి ప్లస్ పాల డబ్బాలాగా కూడా దీన్ని వాడేవారు అనమాట అండి. ఇది వచ్చేసి మీకు చూసుకున్నట్లయితే సగం నుంచి చూస్తే మనకి గిన్నెలాగా, కింద నుంచి చూసుకున్నట్లయితే గంగాళంలా కనిపిస్తుంది. ఇది త్రీ పార్ట్స్గా తయారు చేశారు. కింద బేస్ అంతా ఒకటి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడికి ఒక అతుకు, ఈ పైన టాప్ చూసుకున్నట్లయితే ఒక అతుకు. మీకు లోపల చూసినట్లయితే క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పాత వస్తువు అనమాట అండి. దీని వెయిట్ ఇంచుమించుగా ఎనిమిది వందల గ్రాములు ఉంటుంది. దీన్ని ఆ రోజుల్లో దానికోసం వాడేవారండి, కాళ్ళు కడుక్కోవడానికి ప్లస్ పాలు తెచ్చుకోవడానికి వాడేవారు. మూతి వచ్చేసి దీనికి మూడు అంగుళాలు వెడల్పు ఉంటుంది. హైట్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వస్తువుని కనుక మీరు వాడినా చూసినా కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.